మా కొత్తపల్లి గ్రామ ప్రజలకు నమస్కారము. నేను కొత్తపల్లి గ్రామ ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఏకగ్రీవంగా ఎన్నికైనాను. అయితే ఈ ఏకగ్రీవంగా ఎన్నిక కావడానికి మా కొత్తపల్లి గ్రామం యొక్క ప్రజల యొక్క ఆదరాభిమానాలు, వాళ్ళ యొక్క ప్రేమ ముఖ్యం. దాంతోపాటు ఏంటంటే యువకులు ఉన్నారు. యువకులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సంఘాలు కానీ, మహిళా సంఘాలు కానీ, వీళ్ళందరూ ఏమనుకున్నారంటే మన ఊరికి ఏమన్నా డెవలప్ చేసేటోళ్ళు అయితే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో సహృదయంతో వాళ్ళందరూ నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సో ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ సదా రుణపడి ఉంటాను నేను. వారు ఏ ఉద్దేశంతో అయితే నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో వాళ్ళ ఉద్దేశాలను, వాళ్ళ యొక్క ఆలోచనలను, వాళ్ళ యొక్క నమ్మకాన్ని నిలబెట్టడానికి నేను ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఇక్కడ ఏంటంటే ముఖ్యమైనటువంటి కొన్ని సమస్యలు వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఒకటి ఫస్ట్ది ఏంటంటే దేవాలయాలు. దేవాలయాలకు సంబంధించినటువంటి 3 దేవాలయాలు ఉన్నాయి. ఒకటి మనకు గ్రామ దేవతలైనటువంటి బొడ్రాయి, పోచమ్మ, హనుమాన్ టెంపుల్. ఈ మూడు కూడా అండర్ కన్స్ట్రక్షన్ లోపల ఉన్నాయి. సో వీటిని కంప్లీట్ చేయాలనేటువంటిది ఫస్ట్ ప్రయారిటీ. వాళ్ళందరి యొక్క ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ దేవాలయాలను మాకు చేసి చూపించాలనేటువంటిది వాళ్ళది ఒకటి. ఇక నెక్స్ట్ అనేటువంటి కామన్ సమస్యలు ఏంటంటే కొన్ని డ్రైనేజీలు కానీ, కొన్ని రోడ్స్ కానీ ఇటువంటివి లేవు. వాటిని మనకున్నటువంటి అవైలబుల్ని బట్టి, మనకున్నటువంటి వచ్చేటువంటి ఫండ్స్ని బట్టి ప్రియారిటీ ప్రకారము ఎటువంటి అవినీతికి పాల్పడకుండా, అవినీతి జరగకుండా వాటిని చేయాలనేటువంటిది రెండోది. ఇక మూడవది ఏంటంటే ఈ గ్రామానికి మనకు బియ్యం అనేటువంటిది పంపిణీ కార్యక్రమం ఉన్నది. అందరికి పేదలకు బియ్యం ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంది కదా. అది ఏమవుతున్నదంటే కన్నూరు గ్రామం నుంచి వెళ్ళి వీళ్ళు తీసుకురావడం జరుగుతుంది. ఈ కన్నూరు గ్రామం ఇక్కడికి మీరు చూసిండ్రు 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది. వృద్ధులైనటువంటి వాళ్ళు అంత దూరం పోయి తీసుకురావాలంటే తీసుకురాలేరు. వాళ్ళు ఎవరినో ఒకరిని బతిలాడాలి. ఇప్పుడంతా కూడా ఆన్లైన్ సిస్టమ్, వాళ్ళకు OTP వస్తే కానీ చెప్పట్లేదు. సో వీళ్ళు పోయి రావడం అనేటువంటిది ఇబ్బంది అవుతున్నది. అయితే మన మండలం లోపల ఉన్నటువంటి MRO గారితో కానీ, ఒకవేళ లేదంటే డిస్టిక్ లోపల ఉన్నటువంటి సివిల్ సప్లై ఆఫీసర్తో కానీ మాట్లాడి కన్నూరు నిన్న పంపిణీ చేసేటువంటి కార్యక్రమం మా కొత్తపల్లి గ్రామం లోపల చేసి వీళ్ళందరికీ అందుబాటులో కూడా తీసుకురావాలనేటువంటి ఇంకొకటి. దాంతోపాటు కొందరు యువకులు ఉన్నారు. ఈ యువకులు కూడా అంటే దీనిలో ఒకటి మిత్రమండలి కానీ ఇటువంటి కొన్ని సంఘాలు ఉన్నాయి. వాళ్ళ సంఘాల యొక్క ఆలోచనలు ఏంటంటే వాళ్ళు కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నారు. ఆ చేపట్టేటువంటి కార్యక్రమాలకు మనం కొంత సపోర్ట్ ఇస్తే వాళ్ళు కూడా రేపు భవిష్యత్తు లోపల మంచి మంచి కార్యక్రమాలు చేసడానికి అవకాశం ఉన్నది.
వాళ్ళు కూడా ఏమంటున్నారంటే, కొంచెం ఇక్కడ ఈ విలేజ్ కనుక పట్టించుకునేది ఉంటే మనకున్నటువంటి సమస్యలను మనం తీర్చుకోవచ్చు, మనకు పెద్దవాళ్ళ సహకారం ఉంటుంది. ఈ పెద్దవాళ్ళ యొక్క సహకారం, సహాయ సహకారాలతోటి మన ఊరిని అంటే ఊరిని, మన విలేజ్ని అభివృద్ధి చేసుకోవాలనేటువంటిది అందరి యొక్క ఆకాంక్ష. వాళ్ళ ఆకాంక్షకు అనుగుణంగా ఊళ్ళో ఉన్నటువంటి పెద్దల యొక్క ఆలోచనలు ఉంటాయి, ఎట్లా చేస్తే బాగుంటుంది. అయితే వాళ్ళందరూ కొందరు బయటికి వచ్చేటోళ్ళు ఉంటారు, కొందరు బయటికి రాని వాళ్ళు ఉంటారు. ఈ బయటికి రాని వాళ్ళ ఆలోచనలు డిఫరెంట్ ఉంటాయి. వాళ్ళే మంచిగా ఉంటాయి కానీ వాళ్ళను పట్టించుకునేటోళ్ళు ఉండరు. అటువంటి వాళ్ళ యొక్క ఆలోచనలు సరైనటువంటివి ఏది ఉంటే వాళ్ళ యొక్క సూచనలు తీసుకొని, అట్లనే యువకుల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు తెలుసుకొని, వాళ్ళందరినీ కలుపుకొని, మహిళా సంఘాల యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క పట్టుదల, వాళ్ళ యొక్క అంటే ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు అన్నట్టు తెలుసుకొని, వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందించుకుంటూ వీళ్ళ ఆలోచనలకు అనుగుణంగా అందరితో కలిసి ఈ పల్లె యొక్క అంటే ఈ గ్రామం యొక్క అభివృద్ధి చేయాలనేటువంటిది నా ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంతో నేను రావడం జరిగింది. వేరే ఏదో దానికోసం అయితే కాదు. ఇంతవరకు కూడా నేను ఏ పార్టీలో చేరలేదు. నాకు అన్ని పార్టీల వాళ్ళు సపోర్ట్ చేసిండ్రు. కాబట్టి వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా నేను ఈ పల్లెని అభివృద్ధి చేద్దాం అనేటువంటి లక్ష్యంతో ఉన్నాను. నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకొని నా మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రజలకు అందరికీ సదా కృతజ్ఞత తెలుపుకుంటున్నా. Thank you.